ప్రియమైన దాజీకి, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
ధ్యానం అంటే ఏమిటి? మన దృష్టి ఒకే దాని మీద కేంద్రీకరించడమే ధ్యానం అంటారు. అంటే ఒకే విషయాన్ని గురించి ఆలోచించడము లేదా ఒకే దాని గురించి లోతుగా ఎడతెరిపి లేకుండా మననం చేయడమునే ధ్యానం అంటాము. మన ఆలోచన యొక్క శక్తి ఫలితంగా మనం దేని మీదనైతే ధ్యానం చేస్తామో దానిలాగా మారుతామంట. ప్రతీది ఆలోచనతోనే ప్రారంభమవుతుంది కదా. అందుకని మనం ఏ లక్ష్యాన్నైతే సాధించాలనుకుంటామో ఆ ధ్యాన వస్తువు కూడా దానికి తగినట్లుగా ఉండాలి. మన ధ్యాన లక్ష్యము దైవ సాక్షాత్కారము లేదా ఆ పరతత్వముతో ఏకం కావడమే. కాబట్టి మనం ఆ పరతత్వం మీదనే ధ్యానించాలి తప్ప మరే దాని మీద కాదు. ఆ భగవంతుడు సూక్ష్ముడు, సూక్ష్మాతి సూక్ష్ముడు. కాబట్టి మనం ఆ సూక్ష్మమైన దానిపైననే ధ్యానించాలి. అదే మన హృదయంలో ఉన్న ఏమిటా సూక్ష్మమైనది? మన హృదయంలో ఇప్పటికే ఉన్న దివ్య తేజస్సు అనే భావన. ఓన్లీ ఇక్కడ భావన మాత్రమే. నెక్స్ట్ మనము చేస్తున్న ధ్యానం ఏ యోగము నుండి తీసుకోబడింది అన్నదానికి రాజయోగము నుండి తీసుకున్నామని బాబూజీ గారు చెప్పారు. ఆ రాజయోగం అనేది శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఇచ్చిన 4 యోగాలలో ఏమిటి అంటే ఫస్ట్ రాజయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగం అని 4 ఉన్నాయి కదా. ఈ రాజయోగంలో ధ్యానం చేస్తూ మనము ఉన్నప్పుడు కర్మ భగవంతుడికి అర్పించి చేయడం వల్ల కర్మ, జ్ఞాన, భక్తి అనేది 3 ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉంటాయి. ఆటోమేటిక్గా అన్ని యోగాలను మనం చేస్తున్నట్లుగా అవుతుంది. తర్వాత ఇది అష్టాంగ యోగాలో నుంచి 7వ అంగం నుంచి మనం ఇక్కడ ధ్యానం మొదలు పెడతాం. అయితే అష్టాంగ యోగాలు ఏమిటవి? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార అనే 5 అంగాలు బహిరంగ సాధనలు. తర్వాత ధారణ, ధ్యాన, సమాధి అనేవి అంతరంగ సాధనలు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ధ్యానంతో మొదలు పెడుతున్నాం, 7వ అంగమైన ధ్యానంతో మొదలు పెడుతున్నాం కదా. అప్పుడు మిగతా అన్నింటిని వదిలేస్తున్నామా అంటే లేదు అనే చెప్పారు మాస్టర్స్. ఎందుకంటే ధ్యానం చేస్తున్నప్పుడు సమాధి స్థితిలోకి వెళ్తాం, ఆటోమేటిక్గా ఆ భగవంతుడి దివ్య శక్తి ద్వారా మనలోనికి వస్తూ ఉంది. ఆ తర్వాత మనలోని వైఖరి మారుతుంది. అంతరంగ శుద్ధి జరగడం వల్ల మనలో వైఖరి మారినప్పుడు అన్ని మిగతా అన్ని ఆసన అన్ని అంగాలలో మనకు లాభం చేకూరుతుంది. కొంచెం ప్రాణాయామాలు అవి చేసుకుంటే సరిపోతుంది, మిగతా అన్నీ మనకు యమ నియమాలన్నీ కూడా అలవడతాయి. అయితే ఇప్పుడు ఈ రాజయోగంలో ప్రధానంగా మూడు లక్ష్యాలు ఏమిటవి అంటే, ఫస్ట్ మన మనస్సును చంచలత్వాన్ని తగ్గించేస్తుంది. మనసులో ఉండే చంచలత్వాన్ని తగ్గించి మనస్సును క్రమబద్ధం చేసి సమతుల్య స్థితికి తీసుకొస్తుంది, సమత్వ స్థితిలో ఉంచుతుంది మన మనస్సును. రెండవది అంతర్ముఖులం అవుతాం. అంటే మనం అంతర్గత ప్రయాణం వైపు మన మనస్సు మొగ్గు చూపుతుంది, అంతర్గతంగా ఇన్నర్ అవేర్నెస్ మనకు వస్తుందన్నమాట. నెక్స్ట్ది ఆత్మే పరమాత్మ అనే సత్యమును కూడా అనుభూతి చెందుతాము. ఆత్మే పరమాత్మ అనేది మనకు అనుభవానికి వస్తుంది. ఇక ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలి అనే విషయానికి వద్దాము. సుఖాసనములో కూర్చోవాలి. కళ్ళు మూసుకొని మన హృదయము దివ్య జ్యోతితో, దివ్య ప్రకాశముతో నింపబడి ఉందనే ఆలోచనతో మనం కూర్చుంటాము. అయితే పడుకొని మాత్రం ధ్యానం చేయకూడదంట. హృదయములో దివ్య జ్యోతి విషయానికి వస్తే జ్యోతిని చూడడం కానీ చూసే ప్రయత్నం కానీ చేయకూడదు. కేవలం అక్కడ దివ్య జ్యోతి ఉందని సూచనప్రాయంగా మాత్రమే భావించాలి. ఆ దివ్య జ్యోతి మనల్ని లోనికి ఆకర్షిస్తుందని అదే భావాన్ని ధ్యానం చేస్తున్నంతసేపు ఉంచుకోవాలి. ఆ దివ్య ప్రకాశము పూర్తిగా సూక్ష్మమైనది, ప్రకాశరహితమైన వెలుగు అన్నారు బాబూజీ గారు. ఇది ప్రకాశరహితమైన వెలుగు. నెక్స్ట్ మనం ఈ ధ్యానం ఎంతసేపు చేయాలి? మరి ఎంతసేపు చేయాలన్నప్పుడు బాబూజీ కానీ పూర్వము ఋషి మన గురువులందరూ కూడా బాబూజీ, చారీజీ, తర్వాత లాలాజీ గారు అందరూ కూడా ఒక గంట సేపు చేయమన్నారు. అంతకుముందు అందరూ కూడా గంట సేపు ధ్యానం చేసేవారము. ఇప్పుడు దాజీ గారు మాత్రం ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అందరికీ కొంత సడలింపు ఇచ్చారు. కొత్తగా ధ్యానం చేసేవారికి కానీ టైం ఎక్కువ లేని వారికి కానీ ఎంత మీకు వీలైతే అంత చెయ్యండి, కనీసము ఒక 20 నిమిషాల నుంచి అరగంట అట్లా మీరు మెల్లిగా పెంచుకోండి అని కొంత సడలింపు అయితే ఇచ్చారు. ఇంకా మనము మన భంగిమ ఎలా ఉండాలి అంటే, భంగిమ అంటే ఆసనం కదా, ఆసనం ఎలా కూర్చోవాలి అంటే సుఖాసనం అయితే చాలు. అంటే మనం ధ్యానం చేస్తున్నంతసేపు మనకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే సరిపోతుంది. అయితే మనం అది సహజమైన ఒక ఆసనంలో కూర్చోవాలి. తర్వాత వెన్నుముక, మెడ, శిరస్సు నిటారుగా ఉండడము మనకు లాభదాయకం. ఎందుకంటే ఆ ప్రాణాహుతి శక్తి ద్వారా మన సహస్రార చక్రం నుండి కిందికి వస్తుంది కాబట్టి స్ట్రైట్గా ఉంచుకోవాలి. మెడను తలని గోడకేమీ ఆనించకూడదు, మన శరీర భాగాన్ని గోడకు ఆనిస్తే పర్వాలేదంట. అట్లా స్ట్రైట్గా కూర్చోవాలి. అయితే ధ్యానంలో ఆలోచనలు వస్తాయి, మరి ఏం చేయాలి, చాలా ఆలోచనలు వస్తాయి కదా అని కొంత టెన్షన్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ మన ధ్యానం మొదలుపెట్టినప్పుడు నేను ధ్యానం చేయలేకపోతున్నాను, నన్ను ఆలోచనలన్నీ ముంచెత్తేస్తున్నాయి అనేసి చాలా భయం కూడా వస్తుంది. అప్పుడు ఏం చేస్తాము అంటే వాటికి మాస్టర్ చెప్పింది ఏంటంటే, ఆలోచనలు అనేది మనసు యొక్క సహజ లక్షణం. ప్రతి శరీర అవయవం ప్రతి దాని దాని లక్షణాలను బట్టి అన్ని పనులు చేస్తున్నట్లుగానే మనస్సు కూడా దాని సహజ లక్షణమైన ఆలోచించడం దాని లక్షణం. కాబట్టి అది ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ ఆలోచనలు కొన్ని రోజులు సాధన చేస్తూ పోతూ ఉంటే ఆలోచనలు మనని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా కొంచెం తగ్గుముఖం పడతాయి. కానీ ఇప్పుడు ఆలోచనలు వచ్చినప్పుడు పిలవకుండా వచ్చిన చుట్టాలలాగా వాటిని కొంచెము ఇగ్నోర్ చేస్తే సరిపోతుంది. పట్టించుకోకుండా ఉంటే వాటి మీద ఫోకస్ పెట్టకూడదు, బలవంతంగా ఆపడానికి ప్రయత్నించకూడదు. అలా చేస్తే మనకు హెడేక్ కూడా వస్తుంది. కాబట్టి వాటిని కొంచెం చూసి చూడనట్టుగా వదిలేస్తే మనం మన ధ్యాసను మళ్ళీ హృదయం పైనకు మళ్ళించుకోవాలన్నమాట. అలా చేసినప్పుడు ఆ ఆలోచనలు కొన్ని రోజులతోటి ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి. తర్వాత ధ్యానం చేయడానికి మనకు అనువైన సమయం ఇంకా ఏ టైంలో చేసుకుంటే మంచిది అన్నప్పుడు అది సూర్యోదయమునకు ముందైతే మంచిది. ఎందుకంటే అప్పుడు ఎవరు నిద్రలేవరు, చాలా ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. అది బ్రహ్మ ముహూర్తం అయితే ఇంకా చాలా బాగా ధ్యానం, లోతైన ధ్యానం చేయగలుగుతాం. అందుకని ఆ టైంలో చేయమన్నారు. ఎవరికైనా ఉద్యోగాల రీత్యా ఏదైనా కారణాల వల్ల వాళ్ళు ఆ టైంలో చేయలేని వారికి కూడా సడలింపించారు. చూడండి, మన సహజ మార్గంలో ఎన్ని సౌకర్యాలు, ఎన్ని అవకాశాలు ఉన్నాయంటే, అప్పుడు ఏం చేయాలి అంటే వారు వారికి ఏదో ఒక నిర్దిష్టమైన సమయం ఎంచుకోవాలి. ఒకే సమయము, ఒకే స్థలము, ఒకే భంగిమలో కూర్చొని ధ్యానం చేయడం వలన ఆ రోజు ఆ ప్రాణాహుతి శక్తి అనేది మనకు దారలాగా రావడము ప్రారంభమవుతుందన్నమాట. అందుకని రోజు ఒకే సమయంలో, ఒకే ఆసనములో, ఒకే ప్లేస్లో కూడా కూర్చొని ధ్యానం చేయాలి అన్నారు దాజీ గారు, మాస్టర్స్ అందరూ కూడా. ఇంకా మనము హృదయం మీద ధ్యానం ఎందుకు చేస్తాము, దేని మీద ధ్యానం చేస్తామంటే హృదయం మీద కదా. హృదయంలో ఉన్న దివ్య తేజస్సు అనే భావన పైన చేస్తున్నాం. ఎందుకు హృదయం పైన అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పారు ఇందులో, నేను ప్రతి జీవరాశి హృదయములో నేనున్నాను అని చెప్పారు కదా. అట్లాగే భగవంతుడు అధిష్ఠించిన పీఠం మన హృదయం కాబట్టి మనం హృదయం మీద చేస్తాం. ఇంకొకటి, మన హృదయము మన శరీర అవయవాలలో అన్నింటికంటే కూడా చాలా ప్రధానమైనది. అక్కడి నుండే రక్త ప్రసరణ జరుగుతుంది. అదే కాకుండా భావ అనుభూతి చెందుతాం, మనం హృదయంతో మాత్రమే అనుభూతి చెందగలుగుతాం. అందుకని హృదయము అంత ముఖ్యమైన అవయవం కాబట్టి హృదయం పైన ధ్యానం చేస్తాము అని చెప్పారు. తర్వాత మనము ఇప్పుడు దాని లక్ష్యం ఏమిటి అన్నప్పుడు భగవంతుడి దగ్గరికి చేర్చడమే మనం ధ్యానం యొక్క లక్ష్యము. మన భక్తులను భగవంతుడి దగ్గరికి చేర్చడమే దాని లక్ష్యం. నెక్స్ట్ మనము ఈ ధ్యానం వలన ఏమిటి ప్రయోజనం అనే ప్రశ్నకు వస్తే, ఏం ప్రయోజనం, మనం ఏం పొందుతున్నాం ఇంత ధ్యానం చేస్తే అనే దానికి మన నలుగురు మాస్టర్స్ నాలుగు రకాల ప్రయోజనాలు, అందరూ చెప్పిన ప్రయోజనాలను ఒక్కొక్క పాయింట్గా తీసుకుందాము. ఇప్పుడు లాలాజీ గారిది తీసుకుందాం ఫస్ట్. లాలాజీ గారు ఆది గురువు భగవద్గీతలోని శ్లోకం పత్రం పుష్పం ఫలం తోయం అనే శ్లోకాన్ని తీసుకొని దానిలోని సామాన్య అర్థం అందరికీ తెలుసు కదా. పత్రము, పుష్పము, ఫలము, జలము అనేది అందరికీ తెలిసిందే. కానీ అది సమర్పించి పూజ చేస్తే సరిపోతుందని మనందరికీ తెలుసు మామూలుగా. దానిలోని అంతరార్థము మాస్టర్ గారు చెప్పింది ఏంటి అంటే, మన అంతఃకరణాలను మనము భగవంతుడికి సమర్పించాలంట. ఏమిటి అంతఃకరణాలు? మనం సాధ్యమవుతుందా మరి అంతఃకరణాలను భగవంతుడికి అర్పించడము అంటే ధ్యానం చేసినప్పుడు అది సాధ్యమవుతుంది అని ఆ శ్లోకంలోని పత్రం అంటే మనస్సుతో పోల్చారు. మనస్సు చంచలమైనది కదా. పుష్పమేమో బుద్ధితో పోల్చారు, అంటే వికసించడం, బుద్ధి వికసించాలి అంట. తోయం అంటే చిత్తం, చిత్తం అంటే నీరు, నీరు నిర్మలంగా ఉండాలి. తర్వాత మన చిత్తం నిర్మలంగా ఉంటేనే కదా. ఫలం అంటే అహంకారం, నారికేళము అంటే కొబ్బరికాయ కొడతాం కదా భగవంతుడి దగ్గర, అలా రెండు ముక్కలు అవ్వడం అనమాట. ఇప్పుడు ధ్యానం చేయడం వలన ఏమవుతుంది మనకంటే, మనలో మనస్సు యొక్క చంచలత్వం పోతుందంట. మనసులోనే చంచలత్వం పోతుంది. తర్వాత అప్పుడు మనకు ప్రాణాహుతి శక్తి వలన ఏమవుతుంది, మన బుద్ధి వికసిస్తూ ఉంది. ఇంకా బుద్ధి వికసించడం వలన మన లోపల ఉన్న చెత్త ఆలోచనలన్నీ వెళ్ళిపోతాయి. చెత్త ఆలోచనలు వెళ్ళిపోతే మనలోని చిత్తం నిర్మలమవుతుంది. అంటే నీరు నిర్మలంగా ఉంటే ఎలా కింద అంతా కనిపిస్తుందో అలా మన చిత్తం నిర్మలం అయిపోతుంది. బాగా మన లోపల చెత్త అంతా బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా ఈ చిత్తం నిర్మలం అవడం వల్ల మనలోని అహం అనేది తొలగిపోతుంది. అహం పోయినప్పుడు మనము ఏమైతే మనము ఈ లోకానికి మేలు చేసిన వారం అవుతామంట. యోగులందరూ కూడా లోకానికి మేలు చేసేవారు కదా, అలా మనం కూడా ఈ లోకానికి, విశ్వంకి మనం కూడా మన వంతుగా మేలు చేసిన వారం అయినప్పుడు భగవంతుడికి మనం ప్రీతి పాత్రులం అవుతామని లాలాజీ గారు చెప్తున్నారు. నెక్స్ట్ బాబూజీ గారు. బాబూజీ గారు ఏం చెప్పారు అంటే, సత్యోదయం పుస్తకములో సాక్షాత్కారం అనే చాప్టర్లో చాలా వివరంగా ఉంది. మీరు ఆ బుక్ని ఒక్కసారి వీలైనప్పుడు చదవండి, లేదా నేను సాధనా చతుష్టయం అనేది ఒక వీడియో కూడా ఉంది, అది కూడా చూడొచ్చు మీకు కావాలంటే. అయితే ఒకసారి అప్పుడు ఫస్ట్ ఈ సాధన చతుష్టయం అంటే ఏమిటి? 4 కదా, వివేకం, వైరాగ్యం, షట్ సంపత్తి, ముముక్షత్వం. ఇంకా కొన్ని రోజులు బాగా సాధన శ్రద్ధగా చేసినాక ఆ ముముక్షత్వం దశ అంటే ఎట్లంటే ఆ నాలుగింటిలో ఆఖరిది కదా, ఆ దశకు చేరుకున్న సాధకుడికి ఆత్మ సాక్షాత్కారములోని అనుభవపూర్వకమైన దశ అంట ఈ ముముక్షత్వం అనేది. అప్పుడు ఎప్పుడు వస్తుంది అది అన్నప్పుడు ప్రాథమిక సాధనలన్నింటినీ అంటే మనం ధ్యానము, నిర్మలీకరణ, ప్రార్థన, నిరంతర స్మరణ ఇలాంటి ప్రాథమిక సాధనలన్నింటినీ కూడా చిత్తశుద్ధితో అభ్యసించిన తర్వాత దీనిని మనం సాధించగలుగుతాము. అంటే రాజయోగలో పొందగలిగే మహత్తర సిద్ధులన్నీ పొందాలంటే మనం ఏం చేయాలంట? నిజమైన చిత్తశుద్ధి కలిగి సరి అయిన మార్గదర్శకత్వంలో, అంటే గురువు కూడా సరి అయిన వారు ఉండాలి, సరి అయిన మార్గాన్ని అనుసరించాలి, మార్గం కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడు సర్వోత్కృష్టమైన శక్తి, సర్వోత్కృష్టమైన సిద్ధులన్నీ కూడా మనం పొందగలుగుతాము. మానవులందరికీ అది సాధ్యమే అంటున్నారు బాబూజీ గారు. ఇక ఇప్పుడు మనం చారీజీ గారు ఏం చెప్పారో చూద్దాము. ధ్యానం వల్ల ప్రయోజనం ఏమిటంటే, ఇప్పుడు చారీజీ మాటలో మన మనస్సును పరిపూర్ణంగా దోషరహితంగా తయారవుతుంది అన్నారు. మనసు ఏకాగ్రత చెంది భగవంతుణ్ణి అనుభూతి చెందడానికి ఉపయోగపడుతుంది. ధ్యానం గాఢంగా లోతుగా సాగుతున్న కొద్దీ ఆ పరమాత్మ దయ వలన ప్రయత్నం అనే పరమాత్మ దయ మన ప్రయత్నం అనే రెండు శక్తుల సమ్మేళనం వలన భగవంతుడెవరో తెలుస్తుంది. మన కళ్ళతో చూడలేని, చేతులతో స్పృశించలేని దానిని అనుభూతి చెందుతాము. అది ఒక భావాతీతమైన అనుభవము. కాబట్టి భగవంతుడు జ్ఞానపరమైన విషయం కాదు, ఆయన ఆయనే, నేను నేనే. మనం వీలైనంత అత్యున్నత స్థితికి చేరుకున్నా కూడా శ్రద్ధగా సేవించే భక్తులమే అన్నారు చారిజీ మాస్టర్. ఇంక ఇప్పుడు దాజీ గారు చెప్పింది చూద్దాము. దానివల్ల ధ్యానం వల్ల ప్రయోజనము అంటే దాజీ గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఆధ్యాత్మికంగా పరిణతి చెందాలంటే మనం హృదయం ఆధారంగా ధ్యానం చేస్తున్నాము. ఆ ప్రాణాహుతి శక్తిని హృదయంలోకి తీసుకొని ప్రాణాహుతి శక్తి సహాయంతో, అంటే ఆ యోగ శక్తి సహాయంతో యోగ శక్తి ఆధారంగా చేసే ధ్యానం కాబట్టి ఇది హృదయ ఆధారితమైన ధ్యానం అని చెప్పారు. దాని వలన మనకు కలుగు ప్రయోజనం ఏమిటి అన్నప్పుడు, మన దైనందిన జీవితంలో ప్రేమ, అంగీకారము, వినయము, సేవ, దయ, కరుణ, సహానుభూతి వంటివి అలవడతాయంట.
మన జీవితాన్ని ఫలప్రదంగా తీర్చిదిద్ది మన దైనందిన జీవితాన్ని మరియు ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా తీర్చిదిద్దుతుంది. మన ఆత్మలను మరుగుపరిచే కలుపు మొక్కలను, బురదను తొలగించి ఆత్మలకు పోషణను అందిస్తుంది. కాబట్టి మనం మన చైతన్యాన్ని అన్వేషిస్తాము, వ్యాప్తి చేసుకుంటాము. అప్పుడు మన చైతన్య విస్తరణ అవుతుంది. ఇంకా చైతన్యాన్ని దాటి నిజమైన సత్యతత్వమును తెలుసుకునేంత వరకు మనం మన ప్రయాణం కొనసాగిస్తూ పురోగమిస్తూ ఉంటాము అని దాజీ గారు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు మనం మాస్టర్లు అందరూ చెప్పినవన్నీ చాలా శ్రద్ధగా వినయంగా అన్నీ విన్నాము, లోతుగా అర్థం చేసుకున్నాము. ఇప్పుడు వాటిని మన నిత్య జీవితంలో అమలు పరిచి మాస్టర్ గారి మార్గదర్శకత్వములో మన అంతరంగ ప్రయాణం కొనసాగిస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నతోన్నత స్థితులకు చేరుకుందాము. మాస్టర్ గారి కృపకు పాత్రలమవుదాము, భగవంతుడికి ప్రీతి పాత్రలమవుదాము. ప్రీతి పాత్రలమయ్యి లోకానికి మేలు చేసిన వారం అవుదాము.
మనము ఇంతసేపు అన్ని విషయాలను తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా ధ్యానం చేసి చూద్దాము.
సుఖంగా కూర్చొని చాలా సున్నితంగా కళ్ళు మూసుకొని చాలా నెమ్మదిగా దీర్ఘ శ్వాస తీసుకొని చాలా నిదానంగా శ్వాసను వదిలివేస్తూ సహజ స్థితిలోకి రావాలి. వచ్చి మన దృష్టిని హృదయం పైనకు మళ్ళిద్దాము. మన హృదయములో ఇప్పటికే ఉన్న దివ్య తేజస్సు నన్ను లోనికి ఆకర్షిస్తుందనే సంకల్పం చేసుకుందాము. ఒకవేళ ఆలోచనలు వస్తే మళ్ళీ మీ ధ్యాసను హృదయం పైనకు మళ్ళించండి. ధ్యానం చేస్తున్నంతసేపు ఇదే భావనలో ఉండండి. నా శరీరములోని ప్రతి కణము, ప్రతి అణువులోని శూన్యము మూలము నుండి ప్రవహిస్తున్న ప్రాణావతి శక్తిని ఆకర్షిస్తున్నది. అంటే ఈ శూన్యము లేదా వాక్యూమ్, ప్రాణాహుతి శక్తులు రెండు ఒకదానితో ఒకటి సమశృతిలోకి వచ్చి అనునాదం చెంది నా శరీరములోని ప్రతి కణము, ప్రతి అణువు దివ్యీకరించబడినది. నేను దివ్యశక్తిగా రూపాంతరము చెందుతున్నది. నేను పూర్తిగా దివ్యీకరించబడ్డాను అనే భావముతో మౌనంగా, నిశ్శబ్దంగా, నిశ్చలంగా అక్కడే ఉంటూ నెమ్మది నెమ్మదిగా మీలో మీరు మీ అంతరంగములోనికి లీనమవ్వండి.
మీ లోతుల్లోనికి, హృదయం లోతుల్లోనికి కొద్దిగా కొద్దిగా నెమ్మది నెమ్మదిగా లోతుల్లోకి మీలో మీరు మీ అంతరంగంలోనికి లీనమవ్వండి. మళ్ళీ మీకు బయటకు రావాలని అనిపించేంత వరకు అక్కడే ఉండండి. Thank you master, thank you all.